ఇది నోని అనే ఫ్రూట్తోని రెడీ అవుతుంది. క్యాన్సర్ ఉన్నా కూడా తగ్గిపోతుంది దీంతో. ఒకసారి ఈ నోని దాని గురించి ఏందో యూట్యూబ్లో కొట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉండదు, ఏముండదు. ఇది ఫ్లాక్స్ ఆయిల్. ఫ్లాక్స్ ఆయిల్ అంటే అవిసె గింజలతోని తయారవుతుంది. అవిసె గింజలు తెలుసు కదా, ఆ గంజి అవి ఉడకబెడితే ఆ గంజి వెళ్తుంది. ఆ గంజితోని ఈ క్యాప్సూల్స్ రెడీ చేస్తారు. సో ఇది ఏంటంటే లోపల కొవ్వు ఉంటుంది చూడు, కొవ్వు ఉంటే కరిగిచ్చేస్తుంది. ఫ్యాట్ లావు ఉన్న వాళ్ళని కూడా సన్నగా చేసేస్తుంది.
డైలీ ఒకటి వేసుకోవాలా?
డైలీ.
ఎట్లా పరిగడుపున వేసుకున్నాడా?
వేసుకోవచ్చు.
ఎప్పుడన్నా వేసుకోవచ్చు.
కరిగిపోతుంది. ఇప్పుడు ఇది థర్మకోల్ కరగదు కదా, నీళ్ళలో వేసినా కరగదు, భూమిలో వాత పెట్టినా కరగదు.
టైమింగ్.
ఇప్పుడు ఈ టాబ్లెట్ కూడా కరుగుతుంది.
ఈ థర్మాకోల్ వాటర్లో వేస్తేనేమో పైకి తేలుతుంది, భూమిలో వేస్తేనేమో కరగదు.
ఎటు?
దీన్ని తీయండి. ఇది మన బాడీలో ఉండే కొవ్వును కరిగిస్తుంది.
కరిగిస్తుంది.
అంతే, సేమ్ మన కొవ్వు కరిగిపోతుంది. ఓన్లీ చెడు కొలెస్ట్రాల్ అని కరగదీస్తుంది.
అంటే అది ఎన్ని రోజులు వాడు మరి ఇట్లా? రోజు కంటిన్యూ చేసుకోవాలా?
డైలీ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అట్లా 2 నెలల 3 నెలల.
3 మంత్స్ ప్రతి ఒక్కటి 3
అంటే
కోర్సు ఎన్ని రోజులు
మంత్స్ కోర్స్ వాడుకోవాలి కంపల్సరీ.
వాడుకోవాలా. మళ్ళీ ఇట్లా దొడ్డున్న వాళ్ళకు, నర్సులకు వర్తించేది కదా, కొవ్వుళ్ళకి
ఈ క్యాప్సూల్స్.
అయితే ఏం ప్రాబ్లం లేదు.
వర్తిస్తుంది. పొట్ట ఉంటుంది.